హాయ్ ఫ్రెండ్స్. Hi hi hello అండి, good evening, welcome to live. Surendra Babu గారు హాయ్ హలో అండి, good evening, welcome to live chat. Thank you so much అండి. లైవ్కి వచ్చినందుకు ఒక లైక్ చేయండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి. లైక్ అయితే ఎవరు ఇవ్వలేదు ఫ్రెండ్స్. అవునా? హాయ్ హలో అండి. లైవ్లో ఉన్నవారు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సురేంద్ర బాబు గారు ఉన్నారా? అయ్యయ్యో, ఎయిటీన్ నెంబర్స్ వచ్చారు ఫ్రెండ్స్ లైవ్లోకి. లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరున్నారో కామెంట్ చేయండి. Thank you, thank you friends. Okay, చూపించండి, ఎప్పుడు కనిపించాలి? ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేదండి సురేంద్రబాబు గారు. రేపు వస్తానండి లైవ్లోకి. ఓకే పండు, హాయ్ హలో పండు, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నావు పండు, బాగున్నావా? చాలా రోజుల తర్వాత వచ్చావు. ఓకే సురేంద్రబాబు గారు, భరత్ రెడ్డి గారు హాయ్ హలో అండి, గుడ్ ఈవినింగ్. లైక్ చేయండి అబ్బా. ఎక్కడి నుంచి మీరు? మాది ఏలూరు అండి సురేంద్రబాబు గారు. బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? బాగున్నాను పండు. ఎవరో మళ్ళీ అన్లైక్ చేశారండి, లైక్ ఇచ్చారు అన్లైక్ చేశారు. అన్లైక్ చేసిన వారు లైక్ చేయండి. ప్రజెంట్ అయితే ఎయిటీన్ నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎవరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. పండు మరి మ్యారేజ్ అయిందా? ఏలూరు విజయవాడ దగ్గర. ఎస్ అవునండి సురేంద్రబాబు గారు, మొన్న చెప్పాను కదా మీకు. Hi hello friends, good evening friends, welcome to live. నాకు పెళ్ళి కాలేదా? కాలేదు. సురేంద్రబాబు గారు మిమ్మల్ని కాదు, పండు పండు ఇక్కడ పండు అనే ఒక అతను ఉన్నారు, తనని అడుగుతున్నా. అడ్వాన్స్ లేదా? ఏమన్నారు పండు, అర్థం కాలేదు. అయ్యమ్మో ఉన్నారు కదా ఫ్రెండ్స్ లైవ్లో ఎయిట్ నెంబర్స్. లైక్ చేయని వారు ఒక లైక్ ఇవ్వచ్చు కదా. ఎవరు ఎక్కడి నుంచి లైక్ చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. అవునా, ఏం జాబ్ అండి? అవునా, మీ మరదల ఎంగేజ్మెంట్ అయిపోయింది, తన పెళ్ళి తర్వాత మీ పెళ్ళా? ఓకే ఓకే, అంతా సక్సెసేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఫోర్ నెంబర్స్ ఉన్నారబ్బా లైవ్లో. లైక్ ఇవ్వని వారు లైక్ ఇవ్వండి. సురేంద్ర బాబు గారు ఉన్నారా? లైక్ చేయకపోతే లైక్ చేయండి. పండు లైక్ చేశారా? ఉన్నా. ఓకే ఓకే అండి. అవునా? అయ్యో భలే ట్విస్ట్ ఇచ్చేవే నువ్వు పండు. మరి ఇంకెవరు మూడో వ్యక్తి ఎవరు? ఓ my God. అయ్యిందండి, మా బాబు ఇప్పుడు టెన్త్ క్లాస్ అండి. మా బాబు టెన్త్ చదువుతున్నాడు ఇప్పుడు. వేరే అమ్మాయి. అవునా? మరి వేరే అమ్మాయి బదులు మీ మరదల్నే చేసుకోవచ్చు కదా పండు. అలా అడగకూడదండి సురేంద్ర బాబు గారు. మీ ఏజ్ ఎంతో చెప్పండి. అయ్యో ఇంతమంది లైవ్లోకి వచ్చారు, ఓన్లీ టూ నెంబర్స్ మాత్రమే లైక్ ఇచ్చారబ్బా. లైక్ ఇవ్వని లైక్ ఇవ్వండి. థర్టీ. అవునా? ఓకే. మ్యారేజ్ ఫిక్స్ అయింది. అవునా పండు? ఓకే, కంగ్రాచులేషన్స్ పండు. ఇప్పుడు ఎక్కడున్నావు పండు ప్రజెంటు? విజయవాడ, హైదరాబాద్? సేమ్ అండి. ఇంకో వన్ ఇయర్ ఎగస్ట్రా వేసుకోండి. ఇది మాత్రం కన్ఫామ్. బాయ్ బాయ్. ఓకే అండి సురేంద్ర బాబు గారు. సారీ, దేనికండి? అయ్యో ఏమంటున్నారో అర్థం కావట్లా. హాయ్ నాగార్జున గారు, good evening, welcome to live. Thank you so much Nagarjuna గారు, లైవ్కి వచ్చినందుకు ఒక లైక్ ఇచ్చేయండి. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.
మీ మీ కామెంట్స్ కూడా చదువుతున్నాను కదా సురేంద్ర బాబు గారు. మీరు అడిగారు, చెప్పాను. ఇంకొకటి వన్ యాడ్ చేసుకోండి అన్నాను, యాడ్ చేసుకున్నారు. తర్వాత ఇంకేంటో అడగండి, అప్పుడు తెలుస్తుంది కదా. శుభరాత్రి, బాగున్నారా? బాగున్నామండి నాగార్జున గారు. సురేంద్రబాబు గారు మీరు తిన్నారా చెప్పండి. అమ్మ లైక్ కూడా తీసేసుకున్నారా? చిచ్చి. సర్లే అండి. హాయ్ హలో ఫ్రెండ్స్. పండుతోనే కాదండి, మీతో మాట్లాడతాను. ఎవరు వస్తే వాళ్ళతో మాట్లాడతా లైవ్లోకి, ఎవరు వస్తే వాళ్ళు. వాళ్ళందరూ మీరందరూ మా ఫ్రెండ్స్ కదా, నా ఫ్రెండ్స్ కదా. నాగార్జున గారు థర్డ్ లైక్, ఏది లైక్ రాలేదుగా. ఇంతమంది వచ్చారు, ఓన్లీ వన్ లైక్. పండుదే ఉంది లైక్. ఎంత లక్కీ అంటే మా పేరెంట్స్ నేను అక్కడినే. అవునా, నువ్వు అక్కడ అమ్మాయి కూడా ఒక్కతేనా? Okay super. Bye good night. Okay bye good night. కానీ నాగార్జున గారు మీ లైక్ రాలా. సురేంద్ర బాబు గారు చూసారా, లైక్ ఇచ్చి అన్లైక్ చేశారు. సర్లేండి. అమ్మ ఆ వన్ లైక్ కూడా అలా తీసేసుకున్నారు ఎవర్రా? అలా తీసేసుకుంటున్నారండి మీ లైక్లు. Hi hello friends, good evening. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరున్నారో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా లైవ్కి వస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
అవునా? ఓకే, అయితే సూపర్. హాయ్ హలో సత్య గారు, good evening, welcome to live. Thank you so much అండి సత్య గారు. లైవ్కి వచ్చినందుకు లైక్ చేయండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, కామెంట్ చేయండి. సూపర్ అండి. Okay, thank you so much అండి. లైవ్కి వచ్చారు, లైక్ ఇచ్చారు. Thank you so much. Third like. Okay, thank you అండి సత్య గారు. భోజనం చేశారా? అవునా, మీ ఇద్దరు మైండ్ సెట్ ఒకటేనా? ఓకే ఓకే పండు, పర్లేదు అయితే. ఇంకా వెళ్ళిపోమంటారా? ఏ అండి సత్య గారు, నేను అలా ఏం అనలేదే. చెప్పండి, ఏం చేస్తున్నారు? చేసా, మీరు చేశారా డిన్నర్? తిన్నానండి నేను కూడా. అవునా, నీ మైండ్ సెట్కి తగ్గట్టు వాళ్ళిద్దరు ఎవరు లేరా? ఓకే. అది ప్రొఫైల్ అండి, అది ప్రొఫైల్ ప్రొఫైల్ పెట్టాను నేను కాదు, అది ఫోటో పెట్టాను. అయ్యో సత్య గారు, సత్య గారు.
మా వదిన ఏం చెప్పలేదా మీకు? అసలు మీ వదిన గారు అప్పటి నుంచి మళ్ళీ లైవ్లోకి రాలేదండి పండు. అమ్మా, ఎంతమంది వచ్చారు కానీ లైక్ ఇచ్చిన వాళ్ళే లేరు. నేను కనిపించాలా? నేను ఈరోజు కనిపించనండి, రేపు కనిపిస్తాను. సత్య గారు, మేడం ఎలా ఉన్నారు? బాగున్నారా? అయ్యమ్మా, లేదండి నా దగ్గర. Hi, hello friends. Four numbers ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెంబర్షిప్ కానీ సూపర్ చాట్ కానీ తీసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మహారాజా గారు ప్రణామములండి. ఎలా ఉన్నారు మహారాజా?
మా వదిన నాతో మాట్లాడడం లేదులే. ఏ ఎందుకని? వాట్సాప్ చేయండి. నా దగ్గర లేదండి సత్య గారు. ప్రణామములు మహారాజా, మీరు ఒక లైక్ ఇవ్వండి. ఎలా ఉన్నారు? ప్రణామములు యువరాణి గారు. ప్రణామములండి. తిన్నారా మహారాజా? మీరు లైక్ ఇవ్వండి మహారాజా. నేను చాలా హ్యాపీ. మీరు? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నామండి మహారాజా. మహారాజా మీరు ఎక్కడి నుంచి? మహారాజా మీరు లైక్ ఇవ్వలేదు మహారాజా, ఒక లైక్ ఇవ్వండి మహారాజా. పండు సత్య గారు మహారాజా ఉన్నారా? మా వదిన్ని ఒక మాట అన్నాను. అవునా? ఎందుకన్నావు పండు? మహారాజా మీ లైక్ రాలేదు మహారాజా, ఒక లైక్ ఇయ్యండి మహారాజా. మేము చీకటి రాజ్యం నుంచి యువరాణి. అవునా? Okay okay. Instagram చెప్పండి. లేదండి ఇన్స్టాగ్రామ్ సత్య గారు డిలీట్ అయిపోయింది. ఇచ్చాను. ఇచ్చారా? ఏంటి ఇచ్చాను, లైక్ ఇచ్చాను అంటున్నారు, మరి అలా రావట్లేదు ఎవరిది. సర్లే. చిత్తం చిత్తం మహారాజా చిత్తం. ఓకే అండి, బాయ్. ఓకే సత్య గారు, thank you so much. లైవ్కి వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ చేసినందుకు బాయ్ అండి. గుడ్ నైట్, టేక్ కేర్ అండి. రేపు రండి లైవ్లోకి. ఈరోజు కొంచెం హెల్త్ బాగోలేదు నాకు. మహారాజా ఏమేమి కూరలతో ఆహారం ఆరగించారు మహారాజా?
అవునా? ఓకే ఓకే పండు. సందేహించండి యువరాణి. సారీ, సందేశించ. మరి సైకిల్ ఎప్పుడు? హాయ్ హలో తమ్ముడు, good evening, welcome to live. Satya garu thank you so much అండి, లైవ్కి వచ్చి లైక్ ఇచ్చినందుకు thank you so much. Hi hello Mohammed తమ్ముడు, good evening, welcome to live.
అమ్మా నేను స్నానం చేస్తాను.
చేసిన తొందరగా నేను కూడా చేయాలి. అది ఏంటి పాల ప్యాకెట్ ఏంటది? పెరుగా? పెన్ను ఎక్కడికి వెళ్ళింది? మరి అంత చదువు ఎక్కువైపోతుందండి నీకు.
నేను మ్యూట్ చేయకుండా మాట్లాడుతున్నాను.
మర్చిపోయా నేను. హాయ్ హలో తమ్ముడు, గుడ్ ఈవినింగ్ తమ్ముడు. ఏంటి తమ్ముడు నీ లైక్ కూడా రాలేదు? టుడే ఏం స్పెషల్ అక్క? టుడే ఎగ్ కర్రీ తమ్ముడు. తిన్నామండి.
నేను స్నానం చేస్తాను నేనా మామూలు ఏమో.
నేను చేసేస్తా బాబు
మరి తమరు? అబ్బా ఎంత వేడిగున్నా. Okay friends, thank you so much అందరికీ. లైవ్కి వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ చేసిన వారందరికీ thank you. చాలామంది లైవ్లోకి వచ్చారు కానీ త్రీ నెంబర్సే మాత్రమే లైక్ ఇచ్చారు. ఇంకెవరైనా లైక్ చెప్పదు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాబు ఇది?
నలభై
నలభయా?
పదిహేను ఏళ్ళు వారంటీ.
ఏదైనా వాళ్ళు వచ్చి బాగు చేస్తారా?
వన్ ఇయర్ వరకు మన ఫ్రిడ్జ్కి ఏమైనా కూడా బాగు చేస్తారు, ఎక్కడ కొన్నా వాళ్ళు.
ఆగు, నలభై వేలా?
అయ్యో అందరినీ ఏమన్నావు పండు నువ్వు? Please like the live. తమ్ముడు మహమ్మద్ తమ్ముడు, నీ లైక్ రాలేదు తమ్ముడు. ఏంటి అందరు లైక్ ఇచ్చానన్నారు, ఎవరిది లైక్ రావట్లేదు. దీని మీద రేట్ ఏది అసలు? ఓకే మహారాజా మీరు లైక్ ఇచ్చారు, okay thank you so much. అక్క సారీ లైక్ ఇప్పుడు కొట్టాను మర్చిపోయా. ఓకే ఓకే తమ్ముడు, ఇప్పుడైతే లైక్ వచ్చింది తమ్ముడు. ఓకే thank you Mohammed తమ్ముడు, thank you Maharaja, thank you so much. లైవ్కి వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ చేసిన వారందరికీ thank you. ఇక నేనైతే లైవ్ ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ లైవ్లో ప్రజెంట్ అయితే ఫైవ్ నెంబర్స్ ఉన్నారు. ఫైవ్ నెంబర్స్ ఇంకెవరైనా లైక్ చెబితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఆఫ్ చేస్తున్నా, మళ్ళీ ఇప్పటికే టెన్ ఫార్టీ అయిపోయింది. ఇప్పుడు లైవ్ ఆఫ్ చేస్తేనే కానీ మళ్ళీ ఎర్లీగా లేచి మళ్ళీ నా పనులు నేను చేసుకుని మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా ఫ్రెండ్స్. ఈరోజు లేట్ అయిపోయింది లైవ్ కూడా స్టార్ట్ చేయడం. Okay friends, thank you so much అందరికీ. Bye, good night, take care all. See you tomorrow evening exactly nine o'clock. Bye bye friends. Maharaja bye, Pandu bye, Mohammed తమ్ముడు బాయ్. ఓకే అక్క బాయ్, గుడ్ నైట్, జాగ్రత్త. ఓకే తమ్ముడు, thank you so much. మా రాజ్యంలో మేము ఎప్పుడు అండగా నిలబడతాము. <laughs> బాయ్ అండి. Okay okay Maharaja, thank you so much. <laughs> చిత్తం మహారాజా, బాయ్.